Welcome to Star nine News.
వడపప్పు, పానకం భక్తులకై పంపిణీ కార్యక్రమాలు చేశారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని శ్రీరామనవమి సందర్భంగా శ్రీ కోదండరామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి. అనంతరం మాట్లాడుతూ స్వామివారి పూజలో కూర్చున్న దంపతులు బండి రాము, రజిత, బండి లక్ష్మణ్, మమత, ముని, మంద రమేష్, స్వరూప దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వీరందరికీ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ శ్రీరాముని కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరూ సుఖశాంతులతో ఉండాలని భగవంతుని కోరుకున్నట్లుగా తెలిపారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులకు సహాయార్థం బెల్లంపల్లి ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. మార్వాడి యువ మంచివారి రస్నా పంపిణీ, జనహిత సేవా సమితి ప్రసాదం పంపిణీ, బెల్లంపల్లి విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం.
వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. స్వర్ణయజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. గంధద్వారాం దురాధనయాం నిత్యపుష్పాంగ ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థమిష్టకామ్యార్థమలేభ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి తిరుకళ్యాణ మహోత్సవాంగ పుణ్యపురీ విరాజితే సకల స్వామి పుష్కరత్రయాసైవ శేషాచల శ్రీశైలాది పుణ్యాచలాధిష్ఠితే జంబో ప్రవచశాల్వ సప్తద్వీపదీపితే ఇంద్రకశేరు తామ్రకభక్తి నాగ సౌమ్య గాంధర్వ చారణ భరతే దినవర్షాత్మికే ప్రత్యేకం నవ సహస్రయోజన విస్తృతే వానర కింపురుశైలావృత కురుభద్రాశ్మకరమనకమంజకరణ కీర్తమాలాఖ్య నవఖండ మండితే దండక వింజక చంపక. అందరూ నమస్కారం చేసుకోవాలి, శుభముహూర్తం అవుతుంది. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద, శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద. ఓం ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద, శ్రీ సీతారామచంద్ర.
స్వామి గోవింద. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్య
వచ్చినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, ఈ పూజ చేసిన మన పూజారులు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, వేదిక పైన ఉన్న మా మునమంద రమేష్, బాలు శంకర్, రాము, లక్ష్మణ్ దంపతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, వీళ్ళందరూ పూజ చేసినందుకు నరసింహం గారికి, మీరందరూ ఇంత పెద్ద సంగీత వచ్చినందుకు మనస్ఫూర్తిగా thanks చెప్తూ, శ్రీరామనవమి రోజున అందరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ కాపాడుతానని మళ్ళొకసారి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రామకృష్ణ గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
అక్కడే
ఇరవై ఐదు రూపాయలు. నరసయ్య గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. రాజేశ్వర్ గారు స్వామివారి
ఎంత తీసుకోవాలి, ఎంత ఇవ్వాలి?
గుత్తికొండ రాజమల్ల గారు స్వామివారికి నూట ఇరవై ఒక రూపాయలు సమర్పించారు. నరసయ్య గారు నూట ఒక రూపాయలు సమర్పించారు.